ఈ రాత్రిలో పరిశుద్ధాత్మ దేవుడు 42వ కీర్తన నుంచి ఆయన మనకు తెలియజేస్తున్నటువంటి కొన్ని మాటలు ధ్యానించుకుందాం. మన జీవితానికి మేలుకరమైనవి ఈ మాటలు, పాపి జీవితాలను మార్చేసేటువంటి మాటలు. దేవుని మాటలు నిత్య జీవపు ఊటలని లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. దేవుని మాటలు పవిత్రమైనవి. దేవుని మాటలు, పరిశుద్ధ గ్రంథంలోని మాటలు జుంటి తేనెల దారుల కంటే మధురమైనవి. వాటియందు ప్రీతిపడువాడు ధన్యుడని దేవుని వాక్యం. అంటే దేవుని మాటలు, పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి మాట కూడా దేవుని మాటలని అర్థం. ఆ మాటలు విలువైనవి అన్నమాట మానవాళి కోసం. వీళ్ళు ఎలా గమనిస్తే వారు ఎలా నడవాలి, ఎలా జీవించాలి అనేటువంటి ఆయన తెలియజేశాడనమాట. ఆయన పోలికలో, ఆయన రూపములో మనల్ని చేసుకున్నాడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా జీవించాలని కోరుకుంటున్నాడు. దేవుని యొక్క కోరిక, నేను పరిశుద్ధులను కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండుడే. లేవి కాండంలో ఆ మాటలు ఉన్నాయి. పేతురు రాసిన పత్రికలో కూడా ఆ మాటలు మనం చూస్తున్నాం. భక్తుడైనటువంటి మోషే గారు రాసినటువంటి లేవి కాండం 19వ అధ్యాయంలో మొదటి రెండవ వచనంలో మాట, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను, కాబట్టి సమస్త ప్రవర్తన మీరు పరిశుద్ధులై ఉండమని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. 11వ అధ్యాయం 44 వచనంలో కూడా, 11వ అధ్యాయం, నేను మీ దేవుడైన యెహోవాను, నేను పరిశుద్ధులను గనుక మీరును పరిశుద్ధులై ఉండునట్లుగా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునవలెను. అవును. 45వ వచనం చివరి భాగం కూడా, 45వ వచనం చివరి భాగంలో నేను పరిశుద్ధులను కనుక మీరును పరిశుద్ధులు కావాలని అని తెలియజేస్తున్నా. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలంటే 11:45వ అధ్యాయం 44 వచనం, 45వ వచనం, 19వ అధ్యాయం 2వ వచనం. పేతురు రాసిన భక్తుడు పేతురు పత్రికలో కూడా అదే మాటలు తెలియజేస్తున్నాడు. పేతురు పత్రిక మొదటి అధ్యాయం, మొదటి పేతురు మొదటి అధ్యాయం
మీరు పరిశుద్ధులై ఉండవలెను.
14 వచనం. మొదటి పేతురు మొదటి అధ్యాయం ఫస్ట్ చాప్టర్ 14th verses. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపగా, అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపగా, మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. ప్రియులారా గమనించండి. కాబట్టి సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనిషి మంచిది, దేవుని కోరిక అన్నమాట. తరువాత మానవుడు తన ఏదెను తోటలో దేవుని మాట వినక, రెండో విషయం ఏంటంటే ఏదెను తోటలో దేవుడు మానవుని కోసం చేసినటువంటి ఆ మంచి తోటలో దేవుడు ఆదాము అవ్వలను ఉంచాడు. సమస్త జీవకోటికి ప్రాణికోటికి కావలసినటువంటి ఫలవృక్షాలన్నీ కూడా వేశాడు మానవాళి కోసం, ఆహారం కోసం, జీవరాశులకు. అయితే ప్రియులారా, దేవుడు ఆ తోటలో గమనిస్తే తోట మధ్యలో రెండు వృక్షాలు వేశారు. ఒకటి మంచి చెడుల తెలివిచ్చే వృక్షం, రెండవది జీవ వృక్షం. తోట మధ్యలో ఉందంట అవి. దేవుడు ఆదామునకు ఆజ్ఞయిస్తూ, నువ్వు అవి తోట మధ్యలో ఉన్నటువంటి కదా మంచి చెడుల ఆ వృక్ష ఫలాలు తినవద్దు అన్నాడు. అయితే కొన్ని సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాలు అనుకుంటా ఆదాము తినలేదు. కానీ ఆ తర్వాత అవ్వ చేత శోధించబడి సాతానుడు అవ్వను ప్రేరేపించి అవ్వను మోసగించి దేవుడు తినవద్దన్న వృక్షం గురించి తెలుసుకొని దేవుని మర్మాన్ని తెలుసుకుంది అవ్వ దగ్గర నుంచి సాతానుడు. ఆ విషయం సాతానుడికి తెలియదని అర్థం. తోటలో ఏ వృక్ష ఫలాలు దేవుడు తినవద్దని ఆదామునకు చెప్పాడో అవ్వకు చెప్పాడో, ఆ తోటలో ఉన్నటువంటి ఆ వృక్షం ఏంటో దానికి తెలియదని అర్థం. అంటే దేవుని మర్మాలు కొన్ని సాతాను కూడా తెలియదని అర్థం. దేవుని మర్మాలు దేవుని పిల్లలకి, తన పిల్లలకి ఆయన చెప్పాడు, చెప్తాడని అర్థం. ఈ మర్మాన్ని సాతానుకు తెలియదు కాబట్టి ప్లాన్ వేసి సాతానుడు పిల్లల అవ్వ దగ్గర ఉన్నటువంటి ఆ రహస్యాన్ని కదా చూరుకున్నాడు, తెలుసుకున్నాడు. అవ్వకు ప్లాన్ వేసాడు, అవ్వను మోసగించాడు. అవ్వ ఏదైనా వృక్ష ఫలాలు దేవుడు తినవద్దన్నాడా అని అడుగుతున్నాడు. అడిగినప్పుడు వీళ్ళరా అవ్వ రహస్యం చెప్పేసింది. ఇదిగో ఆ మధ్యలో ఉన్నటువంటి చెట్టు వృక్ష ఫలాలు తినవద్దన్నాడు చెప్పాడు దేవుడు. తినవద్దన్నాడు, దాన్ని ముట్టవద్దన్నాడు, దాన్ని తాగవద్దన్నాడు అని చెప్పేసి ఆయన ఒకటి చెప్తే రెండు కల్పించింది. దేవునికి స్తోత్రం. దేవుడు కేవలం తినవద్దన్నాడు, అది ఆయన చెప్పిన మాట. అవ్వ ఏం చేసింది? ఇంకా రెండు ఎక్స్ట్రా కలిపి సాతాను చెప్పిందని అర్థం. సార్ చూద్దామా మాట. 3వ అధ్యాయం, ఆది కాండము 3వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనం. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనా మీరు తినకూడదని దేవుడు చెప్పినా? అవును, ఇది నిజమా అని అడుగుతున్నాడు. ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనా మీరు తినకూడదని దేవుడు చెప్పాడా అని అడిగింది. అందుకు ఆ స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములు మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పంతో అని.
వాటిని ముట్టకూడదని చెప్పిన.
దేవుడు తినవద్దన్నాడు చెప్పాడు. ఇక అవ్వ ఏం చేసింది? కొంచెం కలిపి మసాలా కలిపేసి చెప్పేసింది, ముట్టకూడదని అని చెప్పేసింది.
ముట్టద్దు ముట్టద్దని చెప్పి.
వీళ్ళరా అయితే వెంటనే సాతానుడు ఏం మోసం చేస్తున్నాడు వీళ్ళని గమనించండి. ఏమన్నాడు?
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కనులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కనులకు అందమైనదనియు వివేకమిచ్చు రమ్యమైనదని ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
చావరు. మీ కనులు తెరవబడినని మీరు మంచి వలె ఉందురని దేవునికి తెలియను. ఆ కనులకు దని
అప్పుడు వారిద్దరి కనులు తెరవబడిన వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చటములను చేసుకొని.
తెరవబడ తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమ చేసుకుని.
దేవునికి మహిమ కలుగును.
సర్వకోట ఆదా
ఆ రీతిగా ఏదెను తోటలో దేవుని రహస్యాన్ని తన పిల్లలకే చెప్పాడు దేవుడు. ఆ రహస్యాన్ని వేరే వాళ్ళకి చెప్పకూడదని అర్థం. అవును, ఇంటి గుట్టు వాళ్ళు చెప్పొచ్చునా? చెప్పకూడదు. వాళ్ళు ఒకటి చెప్తే నాలుగు కలిపి ఇంకా ఆ ఇంటిని బజారుకి ఇస్తారు. వారే సాతాను సంబంధం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలానే దేవుని ఇంటి రహస్యాన్ని అవ్వ కదా
చెప్పింది.
సాతాను మోసానికి బలి అయిపోయి విషయాన్ని, నిజమైన దేవుడు చెప్పిన నిజాన్ని, ఇది నిజమా అంటుంది. ఇది నిజమేనా? దేవుడు ఈ చెట్ల ఫలాన్ని తినవద్దన్నాడా? ఎంత విడ్డూరంగా మాట్లాడింది. అప్పుడు రహస్యాన్ని తెలియజేసినప్పుడు ఏమైందంట?
చెప్పింది.
వెంటనే దేవుడేమో మంచి చెప్పాడు, తినవద్దు అన్నాడు. సాతానుడేమో తినవచ్చు అన్నాడు.
తినవచ్చు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి తినవద్దు అని దేవుడు చెప్తే ఏంటంట సాతాను ఏమంటున్నాడు? తినవచ్చు అంటున్నాడు.
తినచ్చు.
ఆ మాట సాతాను చెప్పిన మాట, ఆ దుష్టుడు చెప్పిన మాట అవ్వకు చాలా రుచించింది. కాబట్టి కఠినమైన దేవుని మాటలేమో కొద్ది కష్టంగా ఉంటాయి.
కఠినం.
దేవుని మాట విని ఈ లోకంలో మానవుడు నడుచుకోవటం చాలా కష్టంగా ఉంటుంది. అయినా ఇరుకు మార్గమే, ఇరుకు మార్గమే కానీ ఆ ఇరుకు మార్గము తుదకు విశాలానికి, నిత్యత్వానికి చేర్చుద్ది. అదే సాతాను ఈ లోక మార్గం ఎలాంటిదంట? వెడల్పోయినటువంటి మార్గం, విశాల మార్గం ఇది. ఈ విశాల మార్గంలో తాగుతూ తూలుతూ ఇటైనా వెళ్ళిపోవచ్చు, కానీ ఇది తుదకు నరకానికి తీసుకెళ్ళుద్దని దేవుని వాక్యం. కాబట్టి ఏదెను తోటలో అవ్వను మోసగించి దేవుని రహస్యాన్ని కనుగొని ఏం చేసిందంట? సాతానుడు వారిని శాపగ్రస్తులుగా చేసేసాడు. మంచిది, దేవునికి మహిమ కలుగును గాక.